హలో మామ, నమస్తే, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు అయితే బాంబుతోనైతే ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం చూడండి. మనమైతే బాంబు వేసి అయితే చేపలు అయితే ఇట్లా దొరుకుతలేదని చెప్పేసి ఒక ట్రై అయితే చేస్తున్నాం చూడండి. ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో మనం ఇలాంటి చేసే వీడియోస్ అయితే మనకు నోటిఫికేషన్ రూపంలో అయితే అందుతాయి. చూడండి, మనమైతే ఇందాక ఇక్కడైతే మనము వలతోనైతే చేపలు అయితే పట్టాము. సో ఉండే చేపలు కాకపోతే పలసగా అయితే ఉండే. సో మన వర్షానికి అయితే కొంచెం నీళ్ళు అయితే పెరిగినాయి, మళ్ళీ అయితే వచ్చాయి. చూడండి, మనమైతే ఈ బాంబుతోనైతే మన ఈ ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాం చూడండి. ఒక బండకైతే మనం బాంబు అయితే కట్టుకొని చూడండి, మావాడైతే అంటిస్తున్నాడు చూడండి. సో ఇట్లా పెట్టేసి అయితే ఆ నీళ్ళకైతే విసిరేస్తాం అన్నమాట. సో మన ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూడండి, బాంబు అయితే నీళ్ళు అయితే పడేసిన చూడండి, నీళ్ళు అయితే బ్లాస్ట్ అయితే ఎట్లయితే చూడండి. సో నీళ్ళు పడేసిన తర్వాత అయితే బ్లాస్ట్ అవుతుందో అవ్వదు అనుకున్నాం, కానీ బ్లాస్ట్ అయితే అయింది. కాకపోతే ఇక్కడ చేపలు అయితే లేకపోవడం వల్ల సో ఒక చేప కూడా అయితే పైకి రాలేదు. సో మనం నెక్స్ట్ అయితే లాంగ్ వీడియో అయితే మనం పెడతాము. సో ఇక్కడ ఎక్కడైతే చేపలు ఉంటాయో అక్కడికైతే వెళ్ళి సో మనమైతే ఇట్లా ఇంకొక ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాము. సో మనకైతే కొంచెం సపోర్ట్ అయితే కావాలి. మీరైతే ఈ వీడియోని అయితే ఫుల్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నా. సో మీరు లైక్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా అట్లయితే ఉంటుంది. సో మనమైతే నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం అయితే వీడియోని చూసి స్వైప్ చేయకండి, లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి.